ఇంకో ఇన్ఫార్మర్ల నెపంతో ఇద్దరి దారుణ హత్యట. మృతులు రమేష్, అర్జును. ములుగు జిల్లా వాజేడులో నక్సల్స్ ఘాతుకం. కుటుంబ సభ్యుల ముందే గొడ్డళ్ళు కత్తులతో దాడి. మృతులిద్దరూ ఒక కుటుంబానికి చెందినవారు. ఒకరు పంచాయతీ కార్యదర్శి, మరొకరు కూలీ అంట. ఇది ఎందుకనంటే నక్సలైట్లు ఈ విధంగా ఇన్ఫార్మల్ నెపంతో ఈ విధంగా అమాయక గిరిజనులను బలి చేసుకోవడం అయితే కరెక్ట్ కాదు. కుటుంబ సభ్యుల ముందే కొ- గుడ్డలతోటి కత్తులతోటి నరికి చంపుతానంటే నిజంగా మన ముందు ఒక కొన్ని కడిగేస్తా అంటనో మేకను కడిగేస్తా అంటేనే ఆ రక్తాన్ని చూస్తేనే కళ్ళు తిరిగి పడిపోతాం, ఎంతో బాధ అనిపిస్తుంది. కానీ ఇక్కడ మనుషుల్ని చంపడం మీకు ఎవరిచ్చిండ్రు అధికారం? ఈ ఆ నక్సలైట్లు ప్రజల కోసం పనిచేసే విధంగా ఉండాలి. ఇప్పుడు నక్సలైట్ సిద్ధాంతాలు కూడా ఈ విధంగా అమాయక గిరిజనులు బలి చేసేగా ఉన్నాయంటే ఒక విధంగా బాధాకరమైన విషయం. ప్రజా పోరాటం చేస్తాం, ప్ర- సమాంతర ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వానికి సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతాం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాడతామన్న నక్సలైట్లు ఈ విధంగా చేయడం చూస్తే బాధ అనిపిస్తుంది. ఇంకెవరైనా నక్సలైట్ సానుభూతి పరులు ఇది తప్పు కాదా మరి? ఇక్కడన్నా తప్పు జరిగినప్పుడు విమర్శిస్తే ఈయనకి ఏం అర్హత ఉంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అంటే ఇక్కడ తప్పు జరిగినప్పుడు మరి దీన్ని ఎవరు ఆ, మీరు దీన్ని సమర్థిస్తారా? మిగిలిన మిగిలిన వీళ్ళకి సపోర్ట్ చేసే సంఘాల వాళ్ళు సమర్థిస్తారా? కొంతమంది భయపడతారు కావచ్చు నక్సలైట్ల గురించి ఎందుకు మాట్లాడాలని. అరే నక్సలైట్లు సిద్ధాంతాలు గొప్పగా ఉంటే మెచ్చుకుంటారు, కానీ ఇంకో ఈ విధంగా అమాయక గిరిజనులను బలి చేస్తే ఎవరు మెచ్చుకోరు. సో దీనిపైన విమర్శ చేయాల్సిందే.